Hello friends, welcome back to my channel. Jai Shriram. ఈరోజు మీకు ఈ వీడియోలో మనకి Rkbeachలో కొత్తగా ayodhya rammandir set వేశారనమాట. సో ఆ టెంపుల్ని అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చిద్ది. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో చెయ్యండి, నాకు కొంచెం యూస్ఫుల్ అవుతుంది. సో మనం అయితే ప్రజెంట్ ఈ ayodhya rammandir set దగ్గర అయితే ఉన్నాం అనమాట. దీనికి ఎంట్రన్స్ ఫీజు అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఉందన్నమాట. సో మనకి పక్కనే చెప్పుల స్టాండ్ కూడా ఉంటుంది. వాళ్ళ చెప్పులకైతే ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ఎంట్రన్స్ అయితే ఇదనమాట. ఇక్కడ అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. సో మనం అయితే ఆ, ఆ రోజు నాన్ వెజ్ తినడం వల్ల లోపలికైతే పోలేకపోతున్నాను. సో మీకైతే మొత్తం సెట్ అంతా కూడా వివరంగా చూపిస్తాను. ఇక్కడ స్నో స్టేషన్ వాళ్ళు కార్డ్స్ అయితే ఇస్తున్నారనమాట. సో వాళ్ళు ఇచ్చే కార్డు తీసుకొని వెళ్తే హండ్రెడ్ రూపీస్, ప్రజెంట్ ఎనిమిది వందల రూపాయలు ఉంది కదా, హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తారనమాట. సో ఆ కూపన్స్ అయితే తీసుకోండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ తగ్గిద్ది పర్ టికెట్ మీద. సో మనం అయితే ఎగ్జిట్ ద్వారా మనం అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ మీకు ఆ సెట్ ఎలా ఉంది అనేది మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇవన్నీ కూడా స్టాల్స్ అనమాట. ఇవి అన్నీ ఖాళీగా ఉన్నాయి, స్టాల్స్ ఎక్కువ రాలేదు, ఎక్కువ లేవన్నమాట స్టాల్స్ అన్నీ కూడా, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. అదిగో మనకి కనిపిస్తుంది కదా ayodhya rammandir set. So ఇది ఒక ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటదన్నమాట. సో ఎవరైనా ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. సేమ్ యాజ్ it is అయోధ్యలో రామ్ మన్ రామ్ మందిర్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is అలానే కట్టారు సెట్. సో చూసారు కదా, సేమ్ అలానే ఉందో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సరే అయోధ్యకి రామ మందిర్కి వెళ్ళారో లేదో కింద అయితే కామెంట్ చేయండి. సో సో ఇవంతా కూడా ఎగ్జి లోపలికి వచ్చి అసలు జనాలు కూడా చాలా మంది అయితే వెళ్తున్నారు అనమాట. సేమ్ అయోధ్యలో రామ మందిర్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is అలానే దింపి యాజ్ it is దింపారంట. సో ఇది మనకి ఇవన్నీ కూడా స్టాల్స్, ఎక్కువ స్టాల్స్ లేవు. ఓ ఇక్కడ లడ్డూ ప్రసాదం కూడా ఇస్తున్నారు. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఈ ప్రసాదాలు ఇవి కూడా తీసుకోవచ్చు అనమాట. లడ్డు పులిహోర రెండు కూడా ఇస్తున్నారు అనమాట. సో మనకి ఎంట్రన్స్ అయితే అదనమాట. ఎంట్రన్స్ నుంచి వస్తే రాముడు అలా కనిపిస్తాడు. ఆ లా ఎంట్రీకి చాలా లాంగ్ ఉందన్నమాట. ఆ లాంగ్ నుంచి మనకి లోపలికైతే వెళ్ళాలి. ఈ లోపలికి వెళ్ళేసి ఎగ్జిట్ ఇటు సైడ్ నుంచి వచ్చిన తర్వాత ఇంక ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ అనమాట. సో మీరు ఎవరైనా ఉంటే మాత్రం వైజాగ్లో మీరు ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే ఇంక్లూడ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండదు కదా, ఇంకా మా జూలై ఫిఫ్టీన్త్ లేదా ట్వంటీ లోపు అన్నారు. ఎప్పుడు ఆఫ్ చేస్తారో తెలియదు కాబట్టి ఉన్నప్పుడే మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే సరిపోద్ది. ఈ రామ మందిర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ రామ మందిర్ కట్టడానికి అయోధ్యలో ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేస్తే కానీ మనకి ఆ ayodhya rammandir కట్టడానికి పర్మిషన్ రాలేదన్నమాట. అంత కష్టపడితే కానీ మనకు ఆ అయోధ్యలో ఆ ఆ యొక్క కష్టం కృషి ఫలితం అంటారు కదా, ఆ కష్టపడ్డందుకు ఆ ఫలితం అయితే వచ్చిందనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ వీడియో ఈ వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్ అయిందా లేదా కింద అయితే కామెంట్ చేయండి. మీరు ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మా మమ్మల్ని అలాగే ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్, జై హింద్, జై శ్రీరామ్.